రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
తెలంగాణ విద్యుత్ artisan employees joint action committee ఆధ్వర్యంలో ఐదు డిమాండ్ల సాధనకి శనివారం మెదక్ పట్టణ కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీవీఏఈ జేఏసీ రాష్ట్ర జేఏసీ చైర్మన్ సతీష్ రెడ్డి మాట్లాడుతూ విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులకు విద్యా అర్హతను బట్టి కన్వర్షన్ ఇవ్వాలి అని, విద్యుత్ సంస్థల్లో ఎక్కడా లేని విధంగా ఒకే సంస్థలో రెండు రూల్స్ అమలు చేసి ఆర్టిజన్ కార్మికులకు తీవ్ర అన్యాయం చేశారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో త్వరలోనే మరో ఉద్యమానికి సిద్ధమవుతామని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా కార్మికులందరి సమక్షంలో ఉమ్మడి మెదక్ జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. చైర్మన్ స్వామి, కన్వీనర్లు Shadul, Durga Naik, co chairman Kumar Yadav, vice చైర్మన్లుగా Ravikumar, Pradeep Goud, Sudhakar, Sangu Durgesh, co convener M Jaipal, కోశాధికారి బి రాజ్ కుమార్, జాయింట్ సెక్రటరీలు Ravinder, M Shivaraj, S Srinivas, Pradeep, Adem Kumar, Varun Reddy, Vadla Nagaraju, Ravikumar, M Santosh Kumar, K Krishnakanth Reddy, organising సెక్రటరీలు P Raju, P Sasikumar, Ashok, Prashanth, Lachchagalla Tellam, P Srikanth, Babu, Bhaskar, Karunakar, M Mogulappa, P Pratap Reddy, media ప్రతినిధి జిన్నా నాగరాజులను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ప్రజాప్రభుత్వం, ఖచ్చితంగా మా కోరికలు నెరవేరుతాయన్న ఆలోచనతోని ఈ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. చిన్న విషయం చెప్తా, భట్టి విక్రమార్క గారు మా ఆలేరు మేడే ప్రోగ్రాంకి వచ్చిండు. మేడే ప్రోగ్రాంకి వచ్చినప్పుడు నేను ఒక నాలుగు పేజీల లెటర్ ఇచ్చిన, గత ప్రభుత్వం ఈ ఆర్టిజన్గా నామకరణం చేసింది, మరి ఎన్నడూ లేని సర్వీస్ రూల్స్ ఈ విధంగా ఇచ్చింది అన్నప్పుడు ఆయన కూడా చెప్పి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత దీనికి పులి స్టాప్ పెడదామన్న ఆలోచన ఆ రోజు చెప్పిండు ఆయన. కానీ ఈరోజు టైము ఇవ్వడం లేదు. ఇప్పటికైనా మా డిమాండ్ల పైన ఖచ్చితంగా స్పందిస్తారని, మేనేజ్మెంట్ కూడా స్పందిస్తుందని ఆశతో ఉన్నాము. అలాగే ఈ ఎస్పీడీసీఎల్ కానీ ట్రాన్స్కోలో కానీ మిగిలిపోయిన కార్మికులు, ఆర్టిజన్ కానీ కార్మికులు ఉన్నారు రెండు వేల పదహారు కంటే ముందు, వాళ్ళను కూడా ఖచ్చితంగా ఈ డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. నిన్న హబ్సిగూడ సర్కిల్ జరిగింది, అందులో కమిటీలు వేసుకోవడం కూడా జరిగింది. ఈ ఉమ్మడి జిల్లా కూడా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఈరోజు ప్రకటన కూడా చేస్తాం. ఇప్పుడు ఎప్పుడైతే మేము భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ ఉమ్మడి పిలుపునిచ్చినప్పుడు ఖచ్చితంగా కార్మికులు కదలి రావాలి. దాదాపు మనం ముప్పై వేల మంది ఉంటాము, అందరినీ కలుపుకొని ఈ ముప్పై వేల మంది సమ్మెలోకి ఒక్క ఇరవై నాలుగు గంటలు పోతే రాష్ట్రం అంధకారం అవుతుంది. చేయాల్సిన పని ఉంది కాబట్టి ఇప్పుడే మన మిత్ర సంఘం కూడా లెవెన్ not four సమ్మె తప్ప ఏది చేయలేము అన్న ధోరణికి వాళ్ళు కూడా వచ్చిర్రు. అంటే మనం చేసేది కరెక్టేగా రావాలని కోరుకుంటున్నాం. అలాగే ఇంతకుముందు ఒక చిన్న వార్త కూడా అందింది. ఈ ఉద్యమానికి అంటే ఈ ఈ ముందు నడుస్తున్నాం కాబట్టి ఏదో గ్రేట్ చేంజ్ కూడా చేస్తామని చెప్పేసి కొంత వార్తలు వచ్చినాయి కోరుకుంటున్నాను. అలాగే కన్వర్షన్ కావాలి. కన్వర్షన్ అనేది దాదాపు ఈ ఇరవై వేల మంది కార్మికుల్లో డిగ్రీలు బీటెక్లు పూర్తి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఐటీఐ చేసిన వారికి జేఎల్ఎం, డిప్లొమా చేసిన వాళ్ళకి సబ్ ఇంజనీర్, డిగ్రీ చేసిన వారికి ఎల్డీసీ తదితర పోస్టులు ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ మేనేజ్మెంట్కి ఉంది. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం, ఎందుకు ఇయ్యరండి మనకు? ఏమన్నా తప్పు చేస్తున్నామా? మనం చేస్తున్నామా? ఖచ్చితంగా ఇవ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామటెంకి శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bayalpati Ganesh, G S six news C E O. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.